అయ్యగారికి వందనాలు, కూడి వచ్చిన అందరికి వందనాలు. నేను పోయిన సంవత్సరం మార్చిలో అయ్యగారిది సెల్లులో ఇట్లా యూట్యూబ్ ఓపెన్ చేస్తా అంటే ఇట్లా చూసుకుంటూ వెళ్తాను. వెళ్తా అంటే అందులో కొన్ని సాక్ష్యాలు విన్నా. విన్న తర్వాత మా అక్కకు ఫోన్ చేసిన, ఇట్లా కొన్ని లక్షల అప్పు తీరింది ఇట్లా స్తుతులు చెల్లించడం వల్ల అని చెప్తాను కదా, నేను అలా సాక్ష్యం చెప్పినా నీకు చెప్పింది ఆ పాస్టర్ గారే అని చెప్పి అన్నది. అన్న తర్వాత దాన్ని నేను సెల్లులో ఇక రోజు ఫాలో అవ్వుకుంటున్నా. నేను కూడా ప్రార్ధన విధానం మార్చిన తర్వాత నాకు కూడా ఏ సమయానికి ఏం కావాలో ఇచ్చినందుకు ఏసయ్య స్తోత్రం స్తోత్రం, thank you Jesus, thank you Jesus అని చెప్పుకుంటా నేను అసలు ఒక ఐదారు నోట్సులు నింపిన, నాకు ఏది కావాలో అది ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అని. మా బిడ్డ మమ్మీ పేరు నోట్స్ లాగా రాస్తానని కూడా అనేది, అయినా కానీ నేను అవి రాసుకుంటూనే ఉండేదాన్ని. నేను ఈ జనవరి మాసంలోనే నేను నాకు ఫిబ్రవరిలో ఉన్న ఖర్చులన్నిటికీ సమృద్ధిగా డబ్బులు ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం thank you Jesus అని చెప్పుకుంటా రాసుకుంటూనే ఉన్నా. ఈ జన్ ఇప్పుడు ఫిబ్రవరి నాలుగు తారీఖు నుండి ఈ రోజు వరకు నాకు ఎనిమిది వేల ఐదు వందల ఫైనాన్స్లు కట్టినాయి ఈ రోజు వరకు. ఈ రోజు నాకు అసలు పొద్దున కూడా డబ్బులు లేవు, అయినా కానీ నేను భయపడలే. నేను thank you Jesus thank you Jesus అనుకుంటూనే ఉన్నా. అనుకోని అసలు ఈరోజు నేను నిన్న నేను చెప్పిన, నువ్వు రేపు పనికి పోవడద్దు, ఇంటికాడ ఉండు, పాస్టర్ గారు వస్తాను మనం పోదాము అని చెప్పిన. సరే ఉంటానన్నాడు. కానీ మా దగ్గర ఈరోజు కట్టడానికి లోన్కు సరిపడా డబ్బులు లేవు. ఈరోజు లోన్ కట్టాలంటే నాకు నిన్న గ్యాస్ అయిపోయింది, అట్లా కూడా లేవు. ఇచ్చినందుకు thank you Jesus అని అన్నాక మా వదినకు ఫోన్ చేసిన, ఇంతకుముందు తెలియదు మా వదిన, ఆమె ఉండి వెయ్యి రూపాయలు గ్యాస్ కొట్టింది. నేను ఇంకొక ఆమెను కూడా అడిగిన, గ్యాస్ అయిపోయింది మా ఆడబిడ్డన, ఆమె నాకు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చింది వదిన అని పొద్దున్నే. ఇటు మా వదిన ఇచ్చింది, మా ఆడబిడ్డ ఇచ్చింది, గ్యాస్ తెచ్చిన ఆ వెయ్యి రూపాయలు ఉంచిన ఇంకా కూడా నాకు రెండు వేల రూపాయలు కావాలి. ఎట్లా ప్రభు, ఇక నేను అసలు టెన్షన్ పడతలేను, ఇచ్చినాకు thank you Jesus thank you Jesus. ఈరోజు పొద్దున వరకు కూడా డబ్బులు లేవు, అయినా నేను అసలు భయపడకుండా ధైర్యంగానే ఉన్నా. దేవునికి అయితే నేను చెప్పిన నా సమస్య చెప్తాడు, thank you Jesus thank you Jesus ఇచ్చినందుకు ఇచ్చినందుకు అని ఇట్లనే చెప్పుకుంటున్నా, టెన్షన్ పడకుండా. నేను ఇక నేనేమనుకున్నా, ఈరోజు పొద్దున నాలుగింటికి ఉంటా లైవ్లో, మూడున్నరకు ఉండా కొంచెం కళ్ళు తిరిగినట్టు అయితేనే అని నాలుగింటికి అలారం పెట్టుకున్నా. మా అక్క మూడు నలభైకే నాకు ఫోన్ చేసింది. నేను మూడు నలభైకి లేచి ఇక ఐదింటి దాకా లైవ్లోనే ఉన్నా. ఉండిగా పడుకొని నేను సిక్స్కి లేచేదాన్ని, సిక్స్కి లేవలే, సెవెన్ థర్టీకి లేచిన ఈరోజు. ఇక వర్క్ పోతలేడు, వంట చేసి లేదని లేచినా కూడా టెన్షన్ పడలే, ఎట్లనైనా వేసే నాకు అని చెప్పి నమ్మకంగానే ఉన్నా. ఎట్లా మరి మనకు లేవు కదా డబ్బులు అని అంటే మళ్ళీ మా వదినకే ఫోన్ చేసిండు. మా వదిన మళ్ళీ ఈ రోజు కూడా నాకు పన్నెండు వందలు కొట్టింది. మరి అయ్యగారు వస్తాడు, నేను అక్కడికి పోడు కానీ ఇక నీ పరిస్థితి ఇట్లున్నదని ఆమెనే కొట్టింది. అవి నేను లోన్ కట్టేసి ఇక మాకు అసలు ఛార్జీలకు కూడా లేవు. ఎట్లనైనా అడిగి పోయినాక మా అక్కున్నది ఎవరైనా ఉన్నాడు, దేవుడు నన్ను నడిపించుతాడన్న ధైర్యంగా ఈ రోజు మేము ఇక్కడికి వచ్చినాం. అయ్యగారు నేను చూడలేదు, వీళ్ళు పోయినప్పుడు అలా మా అక్క వాళ్ళు రమ్మంటే అసలు నాకు వీలు కాలేదు. ఎవరైనా గోదావరిఖనికి పిలిపిస్తే బాగుండు, సభలు పెడితే బాగుండు అని నాకు ఆలోచన వచ్చింది. కానీ దేవుడు ఈ విధంగా అయ్యగారిని కలిసే అవకాశం నాకు ఇచ్చిండు. ప్రార్ధన విధానం మార్చడం వల్ల ప్రతి సమయానికి ఏది కావాలో స్తుతించడం వల్ల దేవుడు నాకు ప్రతి సమృద్ధికి ఇచ్చిండు. నా భర్తను కూడా తాగు నుండి దేవుడు ముఖ్యంగా విడుదల ఇచ్చిండు. మే నెలల బాగా తాగేటోడు, మస్తు బాధలు పడ్డా. ప్రభా నువ్వైనా నన్ను తాగు నుండి విడుదల ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం మార్చినందుకని నేను బాగా ఇట్లనే మొరపెట్టుకున్నా. అది నేను ఏ రోజు మోకరించి అట్లా వేయలే, నేను పనులు చేసుకుంటా బాధపడుకుంటేనే నువ్వు విడుదల ఇచ్చిన స్తోత్రం స్తోత్రం తాగు నుండి అని నేను ఎంత మొరపెట్టుకున్నానో ఏప్రిల్ నెలల మే ఐదో తారీఖు రోజు ఆయనకైనా వేరే కాడికి వెళ్ళి తాగకుండా ఏదో మందు తాగొచ్చింది ఇంట్లో చెప్పకుండానే. ఇక ఆ రోజు నుండి దేవుడు ఆయనను ఆ చెర నుండి విడుదల ఇచ్చిండు. నేను అట్లా ప్రార్థన చేయడం వల్ల ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. దేవునికి ఈ చిన్న సాక్ష్యం దీవించబడును గాక. ఆమేన్.